Audio Jungle. Audio Jungle.
Hi guys, ఈరోజు మన టాపిక్ వచ్చేసి బర్డ్స్ కొత్తగా పెంచుతున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో. కొత్తగా పెంచుతున్న వాళ్ళు అంటే ఎక్స్పీరియన్స్ కూడా ఉండొచ్చు, బట్ తెలియని వాళ్ళకి కొందరికి యూజ్ అవ్వచ్చు, ఓల్డ్ పర్సన్స్కైనా కొందరికి యూజ్ అవ్వచ్చు. కొంచెం ఈ వీడియో చూడండి. ఈ వీడియో ముఖ్యంగా చేయడానికి కారణం ఏంటంటే, నేను మొన్న ఫ్యూ డేస్ బ్యాక్ మన సబ్స్క్రైబర్స్లో ఒకరైనటువంటి మా లోకలే భోగాపురం అంట తనది. తను నాకు కాల్ చేశారనమాట. కాల్ చేసి మాటల్లో మాట్లాడుతూ ఏదో సంథింగ్ ఏదో డిస్కస్ చేస్తూ వాళ్ళ లోకల్ లో ఒక అబ్బాయి అంట బర్డ్స్ పెంచుతాడంట. తనంట ప్రైస్ వచ్చి సాదాలు బేబీస్ తాలూకు ప్రైస్ వచ్చి 600 అంట. సాదాలు బేబీస్ తాలూకు ప్రైస్. అవి నార్మల్గా 300, 350 ఉంటాయి. 600 కొంటున్నాడంట. ఆస్ట్రేలియన్స్ అంటే 20 డేస్ బేబీస్ అంట 1000 రూపీస్కి కొన్నాడంట. నెక్స్ట్ వచ్చి జస్ట్ 1 డేలో ఫీడ్ తింటాయి అన్న బేబీస్ అంట ప్రైస్ అట 1600 చెప్పారంట. ఇలా కొందరికి తెలియని వాళ్ళ గురించి ఈ వీడియో చేయడానికి కారణం, నేను కూడా ఈ ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేశాను. నేను మా లోకల్లో ఒక ఫ్రెండ్ దగ్గర తీసుకునేవాడిని. తను వచ్చి బేబీస్ 500కి 600కి ప్రైస్లో అమ్మేవాడు సాదాలే. పేరెంట్స్ బ్రీడర్స్ వచ్చేసరికి 800, 1000 సేల్ చేసేవాడు. నాకు తెలిసిన తర్వాత అలా నెమ్మదిగా కొంచెం ఏదో బయట అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా నేను బయటికి తిరిగి కొందరిని రిఫర్ చేసి అందరితో మాట్లాడి అందరితో ఫ్రెండ్లీ చేసి తర్వాత వాటి ప్రైస్ అంత వీటి ప్రైస్ అంత కనుక్కొని నేను తెలుసుకున్నాను తప్పితే, మనకంటూ ఎవరు చెప్పకపోతే మనం ఏంటంటే ఓహో వీటి ప్రైస్ ఇలాగే ఉంటుందేమో అని చెప్పి మనం ఫిక్స్ అయిపోతాం అనమాట. సో వాళ్ళ గురించి అని చెప్తున్నాను. కొంచెం బర్డ్స్ తీసుకునే వాళ్ళకి ఎవరికైనా సరే తీసుకుంటే మ్యాక్సిమం కొందరి దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర అమౌంట్ అయితే ఉండాలని లేదు. కొందరి దగ్గర అమౌంట్ ఉంటుంది, కొందరి దగ్గర అమౌంట్ ఉండకపోద్ది. అవతల బర్డ్స్ సేల్ చేసే పర్సన్ ఏమైనా చెప్పొచ్చు, ఎలా అయినా చెప్పొచ్చు, ఏదో ఒకటి చెప్పేసి తను బర్డ్స్ సేల్ చేద్దామనేసి ఫిక్స్ అయ్యి ఏదో ఒకటి చెప్తారు. ఆ మాటలు అయితే దయచేసి వినకండి. మెయిన్ మీకేమన్నా బర్డ్స్ గురించి క్లియర్గా మీ లోకల్లో ఎవరైనా పెంచిన వాళ్ళు కరెక్ట్గా నిజాలే మాట్లాడతారు, నిజాలే చెప్తారు అన్న వాళ్ళ దగ్గర వెళ్ళి రిఫర్ చేసి ప్రతి ఒక్కటి తెలుసుకొని తీసుకోండి. మీకు తెలియకపోతే మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఇంక బర్డ్స్ పెంచే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర రిఫర్ చేసి పలానా కాస్ట్, వీటి ప్రైస్ ఎంత ఉంటుంది, ఈ బర్డ్స్ ప్రైస్ ఎంత ఉంటుంది అని తెలుసుకొని ఆ తర్వాత బర్డ్స్ అనేవి తీసుకోండి. అంతేగాని మీరు ఉత్తుత్తునే అమౌంట్ అనేది పెట్టేయకండి. నేను తీసుకునేవాడిని, హోమర్స్ కూడా తీసుకునేవాడిని. హోమర్స్ ఏంటంటే క్వాలిటీ లేకున్నా ఉన్న బర్డ్స్ క్వాలిటీ బర్డ్స్ ఎంత రేట్ ఉంటాయో క్వాలిటీ లేని బర్డ్స్ అదే ప్రైస్కి ఇచ్చేవారు. నా దగ్గర 600 KM ఒక బర్డ్ వచ్చింది అని చెప్పేసి వాటి తాలూకు పేరెంట్ నేను 25,000 పెట్టుకున్నా హోమర్స్, రేసింగ్ హోమర్స్.
తీరా వాటి తాలూకు బేబీస్ వచ్చి 100లోనే ఫెయిల్ అయిపోయారు 2 బేబీస్ కూడా. సో ప్రతిదీ కూడా కొత్తగా పెంచే వాళ్ళ గురించి అందుకే చెప్తున్నాను, ప్రతిదీ కూడా ఆచితూచి ఏదైనా క్లియర్గా, డీటెయిల్డ్గా, క్రిస్టల్ క్లియర్గా ప్రతి ఒక్కటి కూడా నీట్గా తెలుసుకున్న తర్వాతే ఇందులో ఏదైనా తీసుకోండి, ఏదైనా చెయ్యండి. ఫర్ ఎగ్జాంపుల్ వాటి ప్రైస్ మీకు తెలియకపోతే మీలో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి రిఫర్ చేసి కనుక్కొని ఆ తర్వాత మీరు ఎంక్వైరీ చేసి ఆ తర్వాత మీరు తీసుకోండి. అంతేగాని మీరు ముందుగా అమౌంట్ అయితే వేస్ట్గా పెట్టేయొద్దు. ప్రతి ఒక్కరు కూడా కుదిరితే ఒక ఇద్దరు ముగ్గురిని మీరు రిఫర్ చేయండి. పలానా బర్డ్, పలానా క్వాలిటీ, పలానా పలానా పేరు తాలూకు బర్డ్ అంటే సీరియస్లు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ సీరియస్ బ్రీడింగ్ పేరు బయట ప్రైస్ ఎంత ఉంది, లేదంటే సీరియస్ బేబీ బయట ప్రైస్ ఎంత ఉంది, ఒక ఇద్దరు ముగ్గురిని రెఫర్ చేయండి. రెఫర్ చేస్తే ఆటోమేటిక్గా ఏ ఒక్కరికో ఒకరికి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ప్రతి ఒక్కరికి తెలియదని అయితే ఉండదు కదా, అందులో ఎవరికో ఒక్కరికైనా తెలిసి ఉండొచ్చు. ఆ తర్వాత వాళ్ళు చెప్పిన బట్టి అప్పుడు మీరు కన్ఫర్మ్ అయ్యి ఆ తర్వాత మీరు తీసుకున్న అమౌంట్ అయితే వేస్ట్గా పడేయకండి, వేస్ట్గా పెట్టేసుకోకండి. నెక్స్ట్ ఏంటంటే బర్డ్స్కి ఇచ్చే ఫీడ్ కూడా మంచిది పెట్టుకోండి. బర్డ్స్ని కొంచెం సేఫ్గా చూసుకోండి. బర్డ్స్ స్టార్టింగ్లో పెడదాం అనుకుంటే మాత్రం ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పాల్సింది, నా సజెషన్, నా సలహా ఏంటంటే ముందు క్యాబిన్ మాత్రం నీట్గా ఉండాలి. అనుకోకున్న నేను స్టార్టింగ్లో ఫేస్ చేసే ప్రాబ్లం గురించి నేను ముఖ్యంగా చెప్తున్నాను. నేను ప్రైస్ ఎంత పడితే అంత పెట్టేసేవాడిని. అవకాశం దొరికింది కదా అని వాళ్ళు కూడా ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజు కూడా మారకున్న రేట్లు అదే రేట్లు పెట్టేవారు. నేను అనుకోకున్న వైజాగ్ ఒకరి దగ్గరికి వెళ్ళి అంటే బట్టలు కొందామని చెప్పేసి నేను వైజాగ్ వెళ్ళాను అనమాట. రెల్లువీధిలో కింద ఒక ఆయన విజయ్ అనేసి చెట్టు కింద ఐరన్ కేజ్లో పెంచుతాడు. మన లోకల్స్కి అయితే కొందరికి తెలిసి ఉండొచ్చు విజయ్. తన దగ్గరికి వెళ్ళి నేను పలానా దౌడియాల జత కావాలన్నా ఎంత ఉంటుంది అని అంటే 500 ఉంటుంది తమ్ముడు. అదేంటన్నా మా సైడ్ 1000 రూపాయలు అన్నానంటే, లేదు తమ్ముడు నీకు ఎవడో గట్టిగా వేస్తున్నాడు, కొంచెం చూసుకో జాగ్రత్త అని చెప్పేసి తను నాకు సజెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత నేను తెలుసుకోవడం జరిగింది. ఆ తర్వాత తనతో కొన్ని రోజులు ట్రావెల్ చేసి తనతో ప్రతి ఒక్కటి కూడా ఎంక్వైరీ చేసి ఏ పావురాలు ఎంత రేట్లు ఉంటాయి, పావురాలు పేర్లు ఏంటి, వాటి తాలూకా జాతిని కనుక్కోవడం, ఇంకేదైనా కానీ ప్రతి ఒక్కటి కూడా తెలిసిన వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా నేర్చుకోవడానికైతే రిగ్రెట్ అవ్వకండి. మీరు తక్కువతనం అని అనుకోకండి. తెలిసిన వాళ్ళ దగ్గర మనకు తెలియనప్పుడు తెలిసిన వాళ్ళ దగ్గర నేర్చుకోవడంలో తప్పేం లేదు. మనం టీచర్ ఎంత పెద్ద సార్ అయినా సరే ముందు స్టూడెంట్గానే ఉండాలి కాబట్టి మనం కూడా అంతే. అదే విధంగా మనం ఇప్పుడు నేర్చుకుంటే తర్వాత 2 రోజుల తర్వాత ఇప్పుడు నేను నేర్చుకోబట్టే ఇప్పుడు నేను మీకైతే ఏదైనా కొంచెం చెప్పగలుగుతున్నాను. సో అలా ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా నేర్చుకొని ఆ తర్వాత నెమ్మదిగా అమౌంట్ అది వేస్ట్ చేయకుండా కేజ్ అది నీట్గా కట్టించుకోండి, ఫీడ్ అది మంచిగా పెట్టుకోండి. ఆటోమేటిక్గా మీరు కష్టపడి నీట్గా ఏదైనా సరే మోసం చేయకున్నా ఎవరిని ఏం చేయకున్నా నీట్గా ఉంటే మనకంటూ ఒక రోజు వస్తుంది. ఆ రోజున మనం సక్సెస్ అవుతాం. నా బర్డ్స్ అయితే నేను సేల్ పర్పస్లో పెట్టాల్సిన అవసరం లేదు, నాకు ఆటోమేటిక్ కాల్స్ వస్తాయి, నేను సేల్ చేసుకోగలుగుతాను. ఏది కాదన్నా నేను యూట్యూబ్ అయితే సరదాగా నేను స్టార్ట్ చేసి అంటే నలుగురికి నాకు తెలిసిన విషయాలు నేను నలుగురికి నేర్పుదామని చెప్పేసి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను తప్పితే అంతకు మించి ఇంకేం లేదు. అందులో అమౌంట్ వస్తుందని అది ఏం కాదు. అది అది ఆ థింగ్ ఆ ఐడియా కూడా నాకు లేదు, కనీసం అమౌంట్ వస్తుంది అది ఇది అని చెప్పేసి. బట్ తెలుసుకో అంటే సబ్స్క్రైబ్ ఎందుకు చేసుకోమంటున్నానంటే ఇంకో ఎక్కువ మందికి తెలిస్తే నీట్గా ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది కదా వీడియో. ఒక 5 మంది 10 మంది చూసి వదిలేస్తే మనం వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా పెడతాము, ఇంట్రెస్టింగ్గా వీడియో తీసి పెడతాము. తర్వాత వచ్చి అది 5 మంది 10 మంది చూసారని చెప్పేసి మళ్ళీ కొంచెం అంటే ఎవరికి రీచ్ అవ్వలేదు, మేబీ నేను చెప్పింది కరెక్ట్ కాదేమో, ఆ విధంగా వేరే వేరే రాంగ్ ఐడియాస్ వస్తూ ఉంటాయి. అందుకే నేను సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాను. ఇప్పుడు పర్లేదు ఫ్రెండ్స్, చాలా బాగా వస్తున్నాయి లైక్స్. ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thank you. Views కూడా బాగా వస్తున్నాయి. వన్ డేలో 500 వ్యూస్ వస్తున్నాయి, లైక్స్ వచ్చి 50-60 వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చి కామెంట్స్ చేస్తున్నారు, 10+ కామెంట్స్ చేస్తున్నారు. ఏది కాదని ఒక 10 మంది దాటే కామెంట్స్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thank you నాకు సపోర్ట్ చేసినందుకు. ఒక ఫ్రెండ్ అయితే యూట్యూబ్ సబ్స్క్రైబరే, తను కూడా మన సబ్స్క్రైబరే, తను కూడా వీడియో రికార్డ్ చేసి ఒక 10 మందికి 15 మందికి షేర్ చేసి ఆ వీడియోని నాకు పంపించారు. సో thank you ప్రతి ఒక్కరికి కూడా. పేర్లు అవి నేను పెద్దగా నాకు తెలియదు, బట్ అది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. ఇంకోటి ఏంటంటే అమౌంట్ అయితే చిన్నపిల్లలు ముఖ్యంగా 20% వరకు కొంచెం 10 to 15 years వాళ్ళు చూస్తున్నారు మన వీడియోస్. వాళ్ళు ఏంటంటే అమౌంట్ ఇంట్లో గిట్ర తీయకండి, ఒక 1 పేరు 2 పేర్స్ ఫస్ట్ నీట్గా కొంచెం ఇంటి దగ్గర రిక్వెస్ట్ చేసి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే రిక్వెస్ట్ చేసి ఇంటి దగ్గర కొనుక్కోండి, అంతేగాని ఇంటి దగ్గర అమౌంట్ అది తీయడం కానీ అయ్యేం చేయకండి. ఒకవేళ మీకు అంతా ఇంట్రెస్ట్ అయితే అమ్మ నాన్న ఎవరినో అడిగేసి జస్ట్ 1 or 2 pairs పెట్టుకొని నీట్గా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆటోమేటిక్గా బేబీస్ పెడతాయి. నెక్స్ట్ వచ్చి ఆ బేబీస్ని మనం సేల్ చేసుకొని ఆ అమౌంట్ కొంచెం జాగ్రత్త దాచుకొని అలా కొంచెం స్టెప్ బై స్టెప్ చేయండి ఏదైనా కూడా. నేను జెన్యున్గా చెప్పాలంటే నేను కేవలం దౌడియాలతో స్టార్ట్ చేశాను. ఒక 3 పేర్స్ 4 పేర్స్ వరకు ఉంటాయి. వాటి తాలూకు బేబీస్ చేయించుకునేవాడిని నీట్గా చేయించుకొని అవి సేల్ చేసుకొని ఆ వచ్చిన అమౌంట్ని చాలా జాగ్రత్త చాలా సేఫ్గా పెట్టేవాడిని. రూపాయి కూడా వాటి బర్డ్స్ వాళ్ళకి అమౌంట్ అయితే ఎప్పుడు స్టార్టింగ్లో రూపాయి కూడా తీసేవాడిని కాదు. వాటి అమౌంట్ వాటికే కేటాయించేవాడిని. వాటి ఫుడ్ అయితే ఫుడ్ ఖర్చులు పెట్టేవాడిని. రిమైనింగ్ అమౌంట్ వచ్చిందంతా కూడా బేబీస్కి అలా సైడ్కి పెట్టుకునేవాడిని. ఆ తర్వాత వచ్చి ఆ అమౌంట్తో వచ్చిన అమౌంట్తో ఇంకా అదర్ బ్రీడ్ దౌడియాలు కాకుండా సాదా కాకుండా ఇంకా అదర్ బ్రీడ్ సీరజ్లు కానీ లేదంటే మూకీస్ అలా ఫ్యాన్సీ ఏదో ఒక ఐటెంలో మళ్ళీ అమౌంట్ పెట్టేవాడిని, బడ్జెట్ పెట్టేవాడిని. అవి మళ్ళీ బేబీస్ తీసుకునేవాడిని కుదిరితే, లేదు అంటే లో బడ్జెట్లో అవుతుందని బేబీస్ తీసుకునేవాడిని, లేదంటే మళ్ళీ పేరెంట్స్ తీసుకునేవాడిని. పేరెంట్స్ తీసుకొని మళ్ళీ వాటిని కూడా బ్రీడ్ చేయించి వాటి తాలూకు పిల్లలు సేల్ చేసి అలా step by step step by step step by step చేసి అమౌంట్ ఒక 50,000 ఎంతో దాచుకున్నాను. జెన్యున్గా చెప్తున్నాను ఇది మాత్రం బర్డ్స్ మీద వచ్చిన అమౌంట్ 50,000 దగ్గర దాచుకొని 30,000 కానీ స్టార్టింగ్ దాచుకున్నాను. దాచుకొని వచ్చిన అమౌంట్తో పైన షెడ్ ఉంది కదా, ఇప్పుడు మనది ఇంటి దగ్గర పైన షెడ్ ఉంది కదా, ఆ షెడ్ అయితే నేను క్రియేట్ చేయడం జరిగింది. ముందు స్టార్టింగ్లో ఒక 30,000 40,000 నాకు అంత ఐడియా లేదు, 50,000 కానీ ఆ అమౌంట్ చాలకపోతే ఇంట్లో కొంత అమౌంట్ అప్పుగా తీసుకున్నాను ఫ్రెండ్స్. జెన్యున్గా చెప్తున్నాను. మా మామ దగ్గర కొంత అప్పుగా తీసుకున్నాను. విజయనగరంలో ఒక మాయ ఉంటారు, ఆయన దగ్గర కొంత అప్పుగా తీసుకున్నాను. ఆ తర్వాత అప్పటికే నా దగ్గర కొన్ని బర్డ్స్ ఉండేవి, చాలా వరకు అమ్మేశాను. ఆ క్యాబిన్ తయారు చేయడం కోసం చాలా వరకు మళ్ళీ అమ్మేశాను, సేల్ చేశాను. చాలా ఎక్కువ బర్డ్స్ సేల్ చేసి ఇంకా ఉన్న కొన్ని బర్డ్స్లో మళ్ళీ వాటిని బేబీస్ చేయించి త్వర త్వరగా మా మాయ మొత్తం అందరిది అప్పులు అయితే క్లియర్ చేస్తా. సీరియస్గా చెప్తున్నాను. అది షెడ్ ఆల్మోస్ట్ 90,000 అంత అయింది. ప్రతి ఒక్క రూపాయి కూడా బర్డ్స్ మీద వచ్చిన అమౌంటే. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు ప్రెజెంట్ ఇక్కడ కూడా ఇప్పుడు కళ్ళంలో మనం కొత్త క్యాబిన్ అయితే రీసెంట్గా ఒక తెలుసు కదా మీకు, ఆల్రెడీ 15 డేస్ అవుతుంది తయారు చేయించి. అది కూడా మా ఫ్రెండ్స్, అది కూడా జెన్యున్గా చెప్తున్నాను, అది కూడా వాటి అమౌంట్ కూడా వీటి మీదే, బర్డ్స్ మీదే. నేనైతే రూపాయి కూడా నా ఇంట్లో అయితే ఎట్టి స్థితిలో నేను పెట్టను అమౌంట్ అయితే. వాటి అమౌంట్ వాటికే ఉంచుతాను, వాటి అమౌంట్ వాటికే ఏదైనా సరే. మళ్ళీ ఒక 20,000 మళ్ళీ ఇంట్లో అమౌంట్ తీసాను అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఆ అమౌంట్ మొత్తం మళ్ళీ అయ్యేటంత వరకు ఆ బేబీస్ మొత్తం సేల్ చేస్తాను. ఒక 20,000 అయిన వెంటనే మళ్ళీ ఆ అమౌంట్ అనేది మళ్ళీ ఇంట్లో పెట్టేస్తాను అనమాట. ఈ బర్డ్స్ మీద వచ్చిన అమౌంట్ మళ్ళీ బర్డ్స్కి సెపరేట్గా ఉంచుకుంటాను. ఇంట్లో అమౌంట్ బర్డ్స్ అమౌంట్ ఎట్టి స్థితిలో కలపను. సో అలా అనమాట. వాటి మీద వచ్చింది మళ్ళీ వాటికే అలాగా బ్లడ్ లైన్ అనేది ఇంక్రీజ్ చేసుకోవడం, అలా నెమ్మదిగా ఏదో ఒకటి యూజ్ చేసుకొని అలా చేస్తాను అనమాట. మీరు కూడా అలా కొంచెం ఐడియాలజీ చిన్న ఐడియా ఉపయోగించి బేబీస్ అవి చేయించుకొని వాటి అమౌంట్ సెపరేట్గా పెట్టుకొని మళ్ళీ ఆ వచ్చిన అమౌంట్తో కొంచెం జాగ్రత్తగా ఇంకా మంచి బ్లడ్ లైన్ అనేది కొంచెం తయారు చేసుకోండి. వేరే ఎవరి దగ్గర కలెక్ట్ చేసుకోండి మంచి మంచి బ్లడ్ లైన్స్, జాగ్రత్తగా చూసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ముందుగానే చెప్తున్నాను, నేను స్టార్టింగ్లో దెబ్బతిన్నట్లయితే మాత్రం మీరు కొంచెం అవ్వకూడదని ముందుగా అడ్వాన్స్గా చెప్తున్నాను. సాదాల ప్రైస్ వచ్చి ఒక 500 ఉంటుంది, 500 550 అంతవరకు ఉంటుంది. అందులో సాదాలు మళ్ళీ రీసెంట్గా తనే చెప్పాడు, ఇక్కడ బాగుపురం ఏరియా అని చెప్పా కదా, తనే మళ్ళీ నైట్ డిస్కస్ చేస్తూ చెప్పాడు, అది రీసెంట్ డిస్కస్ చేస్తూ చెప్పాడు. వైట్లు అంట ఒక ప్రైస్ ఉంటుందంట, రిమైనింగ్ నార్మల్ కలర్స్ అని ఒక ప్రైస్ ఉంటుందంట. అలా ఏం కాదు, సాదా ఏదైనా సాదాయే. అంతకీ కాదు అంటే క్యాప్ వచ్చినా లేదా కాలుకి బూట్ వచ్చినా అప్పుడు ఏమో కుదిరితే ప్రైస్ మారితే మారాలేమో తప్పితే నార్మల్గా అయితే ప్రైస్ అయితే చేంజ్ అవ్వదు. నెక్స్ట్ ఫ్యాన్సీ ఐటమ్ వచ్చేసరికి ఏది కాదన్నా 1800, 1700, 2000 ఆ గ్యాప్లో ఉంటుంది. హై ఫ్లేయర్స్ కూడా ఆల్మోస్ట్ అంతే ఉంటుంది ఫ్యాన్సీ టైప్లోనే. ఇంకా కింగ్స్ అవి ఉన్నాయంటే అవి కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంటుంది, 3,500 to 4,000 ఈ ప్రైస్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా కొంచెం అందులో మళ్ళీ pure quality imported blood lines అవి ఇవి అయితే మళ్ళీ ప్రైస్ ఎక్కువ పడవచ్చు. కానీ మన లోకల్లో దొరికే బర్డ్స్ గురించి నేను కేవలం డిస్కస్ చేస్తున్నాను. ఇంకా తప్పుగా నేనేం అనట్లేదు, కొందరు ఇంపోర్టెడ్ బర్డ్స్ తెచ్చుకోవచ్చు, వాళ్ళకి ఎక్కువ ప్రైస్ పడితే పడవచ్చు, అది అందులో అది కూడా ఉంది, ఎక్కువ ప్రైస్ పడే బర్డ్స్ కూడా ఉన్నాయి.
సో అది కొంచెం చూసుకోండి. హోమర్స్ అయితే మాత్రం కొంచెం ప్రైస్ ఎక్కువే ఉంటుంది. మన లోకల్లో ప్రైస్ ఎక్కువ దేనికైనా ఉంటుంది అంటే అది మ్యాక్సిమం హోమర్స్కే ఉంటుంది. హై ఫ్లయర్స్కి కానీ, ఫ్యాన్సీకి కానీ, లేదా సాదాలకు కానీ ఇవన్నీ పక్కన పెట్టేయండి. హోమర్స్కి అయితే కొంచెం ప్రైస్ ఎక్కువే ఉంటుంది ఎలాగూ అది, ఎందుకంటే అది రేసింగ్ పర్పస్, అది ల్యాక్స్లో క్రోర్స్లో కూడా ఉన్న ప్రైస్ అయితే ఉంది ఒక పావురం. మరి మన యూట్యూబర్స్ కోసం కేవలం నేను చెప్తున్నాను, న్యూ కిమ్ అని అర్మాండో అనేసి న్యూ కిమ్ కొత్తగా పావురం అనమాట. మరి ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ మరి నాకు అప్డేట్స్ అయితే నాకు అంత ఐడియా లేదు. 14 కోట్ల 11 లక్షలకి ఒక పావురం అమ్మారు ఫ్రెండ్స్. ఇంకో పావురం 10 కోట్లు ప్లస్ అమ్మారు. ఒక్క పావురం, కేవలం ఒకే ఒక పావురం 10 కోట్లు ప్లస్ అమ్మారు. సో హోమర్స్ విషయానికి వచ్చేసరికి మన హోమర్స్ సక్సెస్ అయ్యి ఉంటే పక్కగా మంచి ప్రైస్ అయితే వస్తుంది. అందుకనే ఏదైనా సాదాలు ఇవన్నీ పెంచి అన్నీ చూసి అన్నీ ఉన్నాను కాబట్టి సో అందుకనే హోమర్స్కి వచ్చాను. ఇందులో సక్సెస్ సాధిద్దామనేసే అనుకుంటున్నాను. మరి బర్డ్స్ వదిలిన తర్వాత తెలియాలి, అంతవరకు మరి మనకు కూడా తెలియదు. సో ప్రతి ఒక్కరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి బర్డ్స్ పెంచేటప్పుడు. క్లీనింగ్ పర్పస్లో కూడా కొంచెం మాస్క్ అయి పెట్టుకోండి ప్రతి ఒక్కటి కూడా, ఓకేనా. మీరు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ వేసుకోండి. కొత్తగా మీ ఫ్రెండ్స్ మాత్రం బర్డ్స్ పెంచేటట్లయితే ఇది ఒక మెయిన్ పాయింట్ మర్చిపోయాను. ఇప్పుడు మన లోకల్లో సెకండ్ ఇన్కమ్ అయితే ఇప్పుడు మనం కోళ్ళు, నాటుకోళ్ళు కానీ పందెం కోళ్ళు కానీ అలా పెట్టుకుంటున్నారు. ఆ విధంగానే బర్డ్స్ కూడా పెట్టుకోండి, పావురాలు కూడా పెట్టుకోండి. మీరు సక్సెస్ అవ్వడం లేట్ అవ్వచ్చు, కానీ సక్సెస్ అయితే ఏదో ఒక టైంలో పక్కా వస్తుంది ఆటోమేటిక్గా. ఒకరికి తెలిసిందంటే వాళ్ళే ఒక ఇద్దరు ముగ్గురికి చెప్తారు, ఆ ఇద్దరు ముగ్గురు ఇంకొక ఇద్దరు ముగ్గురికి, అలా ఏదో కొంచెం టైం పట్టచ్చు. కానీ బర్డ్స్ అయితే మీరు పెంచుతున్నారంటే ఆటోమేటిక్గా ఏదో విధంగా మీకు ఎప్పటికైనా బర్డ్స్ అయితే సేల్ అయితే అవుతాయి, ఉండిపోవు. ప్లస్ ఏంటంటే మూగజీవాలకి మనం చూసుకున్నట్లు కూడా ఉంటుంది, బర్డ్స్ని మనం ఇది చేసినట్లు కూడా ఉంటుంది. మన బర్డ్ లవర్స్కి, పీజియన్ లవర్స్కి అయితే ప్రతి ఒక్కరు తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది చాలా ఎడిక్టెడ్, చాలా ప్రమాదకరం. అంటే ఇప్పుడు డ్రింకర్కి, మందు తాగేటోళ్ళకి మందు అంటే ఎంత ఇది ఉంటుందో, లేడీస్ పిచ్చి వాళ్ళకి లేడీస్ అంటే ఎంత ఇది ఉంటుందో, ఒక్కసారి ఈ ఫీల్డ్లోకి దిగామంటే మాత్రం ఇంకా దీన్ని అయితే ఎట్టి స్థితిలో వదలలేం. ఇది ఎగ్జాక్ట్గా కరెక్టా కాదా అనేది మీరే కమెంట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. నేను నా ఫ్రెండ్స్ సర్కిల్లో నేను చూసింది అయితే మాత్రం ప్రతి ఒక్కరు ఇప్పుడు నేను ఏదైతే మాట చెప్పా అదే అంటారు. ఇందులో మీరు ఎంతమంది అగ్రీ చేస్తున్నారు, మీరు ఎంతమంది అగ్రీ చేయట్లేదో చెప్పండి. ఇంకోటి ఏంటంటే సెకండ్ ఇన్కమ్ జనరేట్ అయినట్లు అవుద్ది. మీరు ఆటోమేటిక్గా ఒక్కసారి సక్సెస్ అయితే కొంచెం టైం పట్టొచ్చు. సో అందుకనే సరదాగా ఇంటి దగ్గర కొంచెం ఖాళీగా టైం స్పెండ్ చేస్తున్నాం అనుకునే వాళ్ళకి ఈ వీడియో పంపించండి. ఒక 2 బర్డ్స్ తీసుకోండి, ఎక్కువ అసలు 2 బర్డ్స్ తీసుకుని మంచిగా ఒక కేసు సెట్ చేసుకొని ఒక కేజీ గంటలు కొన్నారంటే ఆ 2 బర్డ్స్కి ఏది కాదు 1 మంత్ ప్లస్సే వచ్చేస్తాయి. కేజీ గంటలు 50 రూపాయలు ఉంటుంది. 1 మంత్ ప్లస్ దగ్గర 40-50 రోజులు వచ్చేస్తాయి కేజీ గంటలు, ఏది కాదన్నా. సో ఇంటి దగ్గర ఖాళీగా ఉన్న వాళ్ళకి కొంచెం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, బర్డ్స్ పెంచమని చెప్పండి. ప్రతి ఒక్కరు ఏంటంటే కోళ్ళు ఇవన్నీ ఎలాగైతే ఇప్పుడు ప్రజెంట్ ప్రతి ఒక్కరికి తెలిసే, బర్డ్స్ గురించి కూడా ఫ్యూచర్లో ప్రతి ఒక్కరికి తెలియాలి. అది మనమే చేయాలి, మన బర్డ్స్ లవర్సే చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఈ మాటని ఎంతమంది యాక్సెప్ట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అది ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకా వేరే ఏదైనా వీడియోతో మళ్ళీ మెడిసిన్ వీడియో ఒకటి ఉంది, ప్రతిసారి చెప్పడమే సరిపోతుంది, సారీ ప్రతి ఒక్కరికి కూడా. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, thank you, bye bye. ప్రతి ఒక్క మీ ఫ్రెండ్స్ మాత్రం ఎట్టి స్థితిలో మర్చిపోకుండా షేర్ అయితే చేయండి. ఓకే.